Everyone, today special egg rice ఇంట్లో ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో.
ఇప్పుడు అర్థమవుతుంది కదా, ఇది తప్పకుండా కావాలని చేసిన పని. ఇప్పుడు మీ తప్పేం లేదు మేడం, 10 బిల్డింగ్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి నేను చూసుకోవాలంటే ఎలా? దీని వెనక ఎవరో ఉన్నారు.
అవి ఎలానో మీరు కూడా ఇవాళ చూడండి. నేనైతే ఆల్రెడీ ఎగ్ బాయిల్ చేసి పెట్టేసుకున్నాను ఎగ్ అది. ఇప్పుడు ముందు మనము అయితే ఆయిల్ వేసేసుకుందాము.
యాక్సెస్లో బిల్డింగ్ లోన్స్ కొనుక్కొని వాటితో ఒక ఇల్లు కట్టాలి. ఆ తర్వాత స్కూల్ టాయిలెట్స్ ఇలాంటి చిన్న చిన్న వాటికి టెండర్లు వేయాలి.
అంటే ఆల్రెడీ ఏం చేసాం కదా, దాంట్లోనే వేసేసుకుందాము.
అంతేగాని పైగా హై క్వాలిటీ సిమెంట్.
ముందుగానే బాండీ వేడిగానే ఉంది కదా.
ఈజీగా తీసుకోమ్మా, మీ లెవెల్లో ఎక్కడ పని చూసుకోండిరా.
ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం.
నా అర్హత మించిన ప్రాజెక్టులను బ్యాంకుకి లోన్స్ ఇవ్వకుండా అడ్డుకో. కావాలంటే ఓ ఆటో కొనుక్కోండి. ఏదో చూసుకోరా.
చాలు, అంటే ఎక్కువ తినేవాళ్ళు తినొచ్చు, దాంట్లో ఇబ్బంది లేదు. మేమైతే లైట్గానే తింటాము, కారం తక్కువ.
క్లారిటీగా వస్తాను. ఎటువంటి కష్టమూ పడకుండా, అసలు ఏ క్వాలిఫికేషన్ లేకపోయినా మీ నాన్న ఉన్నోడనే ఒకే ఒక కారణంతో చెమట కూడా పట్టకుండా స్ట్రైట్గా ఎంబీఏ చదవగలిగిన చెప్పగలంటే, అమ్మా నాన్న టిఫిన్తో స్కూల్కి తీసుకెళ్తే ఎల్కేజీ నుంచి 10th class వరకు కష్టపడి చదివి పాస్ అయ్యి ఇంటర్ దాకా ఉన్న అరియర్స్ అన్ని ఫోర్త్ ఇయర్లో ఒకేసారి క్లియర్ చేసి ఈ సొసైటీలోకి వస్తే, నా చేతులు ఒక్కరు గొంతులో దిగ దమ్ముంటే నా జర్నీలో
అలాగే ఒక స్మాల్ క్యాబేజీ కొంచెం చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. మన నోటికి కాస్త లైట్గా అట్లా అట్లా తగలటానికి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం కలుపుకుందాము. ఇలా తిప్పుకోవడం వల్ల మనకు పచ్చి వాసన కాస్త పోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, ఆ సాసులు అవసరం లేదు మనకి, ఏవి అవసరం లేదు.
ఎవరో అవకాశం ఇస్తే కానీ మీలాంటి బేవర్స్ ఎదిరించి మాట్లాడుతున్న ఉద్యోగులకి జీరో
లేకుండానే మనం ఇంత ఈజీగా చేసుకోవచ్చు ఎగ్ రైస్ ఎవరైనా. మనకైతే కాస్త పచ్చి వాసన అంతా పోయింది చూడండి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాము. రైస్ అయితే వేసేసుకుంటున్నాను. మనమైతే ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాము కాస్త మనకి అంతే మనకి పట్టడానికి. ఇప్పుడైతే ఇదంతా కలిపేసాము. దీంట్లో కాస్త ఉప్పు రుచికి తగినంత, మీ ఇష్టము. కారం మీకు అంటే మీరు ఎంత తింటారో దానికి తగ్గట్టు. మేమైతే కొంచెం తక్కువ, అది కాక ఈ కారం చాలా మంట అండి, దానికి ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాం మళ్ళీ. ఇలా అయితే కలుపుకున్న తర్వాత కాస్త మనము ఇదైతే గరం మసాలా అండి, అలాగే కాస్త ధనియాల పొడి కొంచెమే అండి, ఎక్కువ చాలు మనకి. ఇంకొకసారి అయితే మళ్ళీ కలిపేసుకుందామండి మనము. ఇట్లయితే మనం కలుపుకున్నాక
లేదు సార్, మామూలుగా అందరికీ ఇస్తారు. నెక్స్ట్ టైం నుంచి
మ్యాగీ మసాలా మనకి మో సెంటర్లో, రిలయన్స్ అట్లా దొరుకుతుంది. ఇది ఒక్కటి కాస్త మనకు టేస్ట్ ఇంకా బాగుంటుంది. మన సాసులు అవసరం లేదు, సాసులు లేకుండానే వేసుకోవచ్చు. మళ్ళీ మనం ఇదంతా ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఒకసారి మీరు ట్రై చేసి. కరేపాకండి, నాకైతే కొంచెం పచ్చి తింటాం అలవాటు కాబట్టి నేను పైన అట్లా వేసుకుంటున్నా, మీరైతే తాలింపు వేసుకొని వచ్చు.
ఇప్పుడైతే మనం ఆల్రెడీ చేసుకుని ఉన్నాయి కదండి ఎగ్స్, అవి ఒకసారి వేసేసుకుని ఇంకా కలిదిప్పేసుకుంటే మనకి ఎగ్ రైస్ అనేది అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి కలిదిప్పేసుకుందాం మొత్తము. ఎగ్ రైస్ అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది ఎగ్ రైస్. చూడండి, మనకి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్, మన సాసులు అన్నీ అవి అవసరం లేదు. సరే, ఈజీగా బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. టేస్ట్ ఎట్లా ఉందో చూసి ఒకసారి ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి. బాయ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.